Welcome back to my channel P M collections and blogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే అద్దిరిపోయే టేస్ట్ వస్తుంది. చక్కెర పొంగలి, స్వీట్ పొంగలి అంటారు కదా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో. ముందుగా నేను ఒక ఒక మూడు స్పూన్లు మనకి పెసరపప్పు ఉంటుంది కదా, సాయి పెసరపప్పు, దాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై కాదు, వేయించుకోవాలండి. ఇలా రోస్ట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకొని దీన్ని మనం వాటర్లో కడిగేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని వాటర్ పోసుకోవాలండి. నెక్స్ట్ నేను ఒక గ్లాస్ బియ్యంకి మూడు స్పూన్లు పెసరపప్పు, సాయి పెసరపప్పు తీసుకొని వేయించుకొని ఇలా పెట్టుకున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. సో వాటర్ వంపేసి మనం ఏ ఈ రెండు సరిపోయేది కుక్ అయ్యేది గిన్నె పెట్టుకోవాలి. నేను గ్లాస్ బియ్యం, ఇది పెసరపప్పు ఆ గిన్నెలో వేసేసుకొని చూసారుగా, రెండు మిక్స్ చేసుకొని సరిపడా ఎసరు వాటర్ పోసుకోవాలి. ఎసరు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ కొలత చూపిస్తున్నాను. మనకి చూపుడు వేలు ఉంటుంది కదండి, చూపుడు వేలుకి రెండో ఘాటు ఉంటుంది కదా, సో అక్కడ వరకు మనం వాటర్ పోస్తే మనకి మంచిగా కుక్ అవుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో అన్నం వండినా మీకు మంచిగా కుక్ అవుతుందండి, భయపడాల్సిన అవసరమే లేదు. రైస్ కుక్కర్ మానేసి ఇలా చేసుకుంటే మీరు పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ అనేది. సో మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీన్ని గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ లోపల మనకి ఇది కుక్ అవుతున్నప్పుడు ఇది కుక్ అవుతూ ఉంటుంది. సో చూస్తున్న మధ్యలో చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఇలా కడపెళ్ళాడేటప్పుడు చూడండి ఎలా అయిందో. మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిందనమాట. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మనకి రైస్ అనేది కుక్ అవ్వాలి. మనం మంచిగా ఇలానే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి రైస్ని అంతా కూడా. మనకి ఇది మంచిగా పొడి పొడిలాడుతుంటేనే మనకి చక్కెర పొంగల్ అనేది బాగా వస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు చూసారు కదా, మా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా ఉన్నప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ను అనేది. సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారా, ఇక్కడ మీకు టిప్ చెప్తున్నాను. ఇట్లా మనం కొన్ని వాటర్ తీసుకొని ఇలా దానికి ఆ గిన్నెకి ఇలా మనం వాటర్ ఇలా అన్నప్పుడు మనకి సౌండ్ వస్తుంది సుయ్యమని.
ఎవాపరేట్ అయిన సౌండ్ వస్తుంది. సో అలా అయినప్పుడు మనకి కంప్లీట్గా అన్నం ఉడికిపోయిందని. సో మనం అందులోకి చక్కెర పొంగలి కదా, సో చాప్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్, వీటన్నిటిని కూడా ఇలా మంచిగా సన్నగా చాప్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి తీసుకుందామండి. నెయ్యి హీట్ అవ్వగానే మనం ఇందాక అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసేసుకొని మనం వేయించుకుందామండి. చూసారు కదా ఎలా వేగాయో. మంచిగా వేయించుకోవాలండి, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి, మరీ మాడిపోయే వరకే వేయించొద్దు. మనం ఇలా వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. అయిపోయిందండి, వీటిని వేయించుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనకి మనం అన్నం వండాం కదా, ఇప్పుడు మనకి ఇవన్నీ కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్ కావాలి. సో పెద్ద బౌల్ అనేది తీసుకోండి. మీకు మెజర్మెంట్స్ అంటే మనకు అది తిప్పడానికి సరిపడే గిన్నె కావాలి కాబట్టి అన్నం మొత్తం మిక్చర్ అంతా తిప్పడానికి నేను కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను. మనకి ఇందాక మనం ఒక గ్లాస్ అన్నాం కాబట్టి నేను ఒక గిన్నె బెల్లం అండ్ వన్ అండ్ హాఫ్ గిన్నె అంటే బౌలు షుగరు తీసుకున్నానండి. గిన్నె కూడా మీకు చూపిస్తాను చూడండి. సో మనకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే సరిపోతాయండి. మనం వాటర్ తాగుతాం కదా, అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే సరిపోతాయి, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. సో హాఫ్ గ్లాస్ అయితే సరిపోతాయి. ఆ గిన్నెతో నేను తీసుకున్నాను అనమాట. మనం ఇది మంచిగా కరిగి మనకి తీగ పాకం వచ్చే వరకు, తీగ కంటే కొంచెం ముదిరినా పర్లేదు, తీ ఆ పాకం వచ్చే వరకు ఇది కరిగించుకోవాలి, పాకాన్ని రెడీ చేసుకోవాలి. సో మనం ఇందాక అన్నం ఉడి వండిన అన్నం బౌల్లో ఉంది కదా, దాన్ని ఈ విధంగా ఒక పళ్ళెంలోకి తీసుకొని ప్లేట్లోకి లేదా బేషన్లోకి తీసుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలండి. ఎందుకంటే ఆ గిన్నెలోనే ఉంచితే ముద్దగా అయిపోయి సరిగా కలవదనమాట. సో అలా విడదీసి మంచిగా అన్నం అలా పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనకి పాకం చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా ఎంత బాగా వస్తుందో. దీన్ని మనం తిప్పేసుకుంటూ ఉండాలి. మనకి ఇది వచ్చేసినట్టే అండి, థిక్గా అయిపోయింది మనకి పాకం అనేది. మనం ఇందాక పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ రైస్ అంతటిని కూడా వేసేద్దామండి. ఇలా పొర్లుతూ ఉండాలండి ఆ పాకం అనేది. సో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ అంతటిని వేసేసేద్దాం.
మొత్తం వేసేసుకొని మొత్తం మంచిగా తిప్పుకోవాలండి. ఈ పాకంలో ఉడకనివ్వాలి మనం మంచిగా ఆ రైస్ అంతటిని కూడా. ఇంకేమన్నా గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా ఉంటే వాటిని కూడా మెదుపుకుంటూ మనం మంచిగా కలుపుకోవాలండి. అన్నాన్ని మొత్తం పాకంలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఉడకనివ్వాలండి మంచిగా. ఉడికితేనే అది తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకి వస్తుంది. మీరు ఇలా ప్యూర్ బెల్లంతో అయినా చేసుకోవచ్చు, ప్యూర్ షుగర్తో అయినా చేసుకోవచ్చు. సో చూసారు కదా, మంచిగా అయింది. ఇలా అవుతున్నప్పుడు ముందుగానే నేను కొంచెం షుగర్ వేసి యాలకుల పొడి పట్టుకున్నానండి. దాన్ని వేసేసుకోవాలి. దగ్గర పడేలా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి పొడపొడలాడుతూ వస్తుందండి చక్కెర పొంగల్ అనేది. సో అలా కుక్ అవుతున్నప్పుడు చూస్తున్నారు కదా, చూడండి అడుగున చూసారు కదా, తేమంతా ఇనికిపోతుంది. మనకి చక్కెర పొంగలి అనేది రెడీ అయిపోయింది మంచిగా. ఆ ఉన్న తేమ కూడా మనకి చల్లారిపోతే అది మొత్తం పోతుందండి. నేను మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న మన నట్స్, డ్రై నట్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నిటి కూడా వేసుకొని మంచిగా తిప్పుకోవాలండి మొత్తం కలిసేలా. చూస్తున్నారు కదా, కలుపుతుంటేనే మనకి అడుగును చూసారా, ఆ తేమ అంతా అది మొత్తం అబ్జర్వ్ చేసుకొని మొత్తం దానికి అన్నానికి పట్టేసింది. ఇంకో కొంచెం ఉన్నా కూడా మనకి పోతుందండి అదంతా కూడా. సో మనకి రెడీ అయిపోయింది చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందేనండి మీ వంటకి. పర్ఫెక్ట్ కొలతలతో మంచిగా వస్తుంది మీకు. చూసారుగా, ఎక్కడ మనం వేసిన నెయ్యి ఇప్పుడు మనకి కిందకి అలా కనిపిస్తుంది అనమాట. సో చక్కెర పొంగలి అనేది రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే ఉంది ఇంకా. చూడండి ఎంత బాగా వచ్చిందో చక్కెర పొంగలి. ఎంతో రుచి రుచికరమైన హెల్దీ చక్కెర పొంగలి రెడీ. నేను కొంచెం సేపు చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీకు గట్టిగా అవుతుందని చెప్పాను కదా, సో చూపిస్తున్నాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అండి ఇది చూసారు కదా ఎంత చక్కగా విడివిడిగా వస్తుందో చూడండి. నేను సర్వింగ్ బౌల్లో తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఎంతమంది గెస్ట్లు వచ్చినా మనకి ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి చక్కెర పొంగలి. పరమాన్నంకైతే పాలు ఉండాలి కదా, దీనికి పాలు కూడా అవసరం లేదు. సో ఇలా మీరు చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. టేస్టీ ఎమ్మి చక్కెర పొంగలి, ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. సో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు. Please subscribe my channel.